నాగార్జున ప్లాంట్ కు ఐదు వందల మంది ఉద్యోగులను పంపిస్తే మా గన్నులు కేటాయించాలని అడుగుతుంటే నువ్వు తూతు మంది నాలుగు వేల పదకొండు వేల నాలుగు ప్యాకేజ్ ఇచ్చి కందులు ఒక పక్కనేమో అసలు మెట్ల వారికి ప్లాంట్ కూడా నమ్మాల్సిన పరిస్థితి కూడా ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు త్రీ పాయింట్ మిలియన్ త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్ టన్లు ఉన్నప్పుడు నలభై వేల మంది కార్మిక సోదరులు ఉన్నారు ఈ రోజు సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్ల కంపెనీ

పద్నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు వాళ్ళల్లో తొలి సెప్టెంబర్ లో ఐదు వేల మందిని దాదాపుగా కారణం లేకుండా రాత్రికి రాత్రే తొలగించడం జరిగితే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి వీళ్ళని మళ్ళీ రీయిన్స్టేట్ చేసుకోకపోతే నివాహార దీక్ష చేస్తామని బెదిరిస్తే వాళ్ళని వెంటనే రీఇన్స్టేట్ చేసుకోవడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే కుట్రని పొందుతున్నారు మళ్ళీ విశాఖ ని నిర్వీర్యం చేయడానికి ఇక్కడ నిరుద్యోగులను తొలగించే కుట్ర జరుగుతుంది ఎందుకంటే బీజేపీ పార్టీ మనిషి అదాని పక్కనే గంగావరం పోతుంది దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకై ఉండి కూడా రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోటు ప్రభుత్వం చేతిలోకి మళ్లీ ముప్పై సంవత్సరాలకి రావాలి అనే ఉద్దేశంలో రాజశేఖర రెడ్డి గారు పని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఉన్న పది ని కాస్త కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అదానికి ఇచ్చేయడం జరిగింది తొమ్మిది వేల కోట్లు విలువ చేసే గంగవరం పోటు అలా అదాని పాలైపోయింది ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా ఇక్కడ కూడా పోటు బాధితులు మంది మంది లోకల్స్ తీసేశారు వాళ్ళకు కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నారు మాకు అన్యాయం జరిగింది జట్టి కట్టిస్తామన్నారు కాంపెన్సేషన్ ఇస్తామన్నారు అని ఇప్పటి వరకు ఇక్కడ చెప్పిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అదే అదానికి గంగవరం పోటుతో పాటి ఈ ప్లాంట్ కు సంబంధించి నా భూములు అడ్జసెంట్ గా ఉంటాయి కాబట్టి ఈ ప్లాంట్ని మొత్తానికే నిర్వీర్యం చేసి ఈ ప్లాంట్ని కూడా అదానీ లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టాలన్నదే బీజేపీ ప్రభుత్వం అజెండా ఇంత భయంకరమైన కుట్ర జరుగుతుంది కాబట్టి ఈ ని తొలగించుకుంటూ పోతే వీళ్ళ ప్రెషర్ తగ్గితే ఏదో ఒక రోజు అదాని లాంటి వాళ్ళకు అమ్మాయి వచ్చి దీన్ని అనేది బీజేపీ అజెండా కోసము దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అప్పులైతే ఆ అప్పులు తీర్చడానికి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళ సాకులే చెప్తున్నారు అసలు ఇది పబ్లిక్ సెక్టర్ యూనిట్ అయినప్పుడు ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్ కావాల్సిన ఎక్స్పెన్షన్ అయినా ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా నిజానికి పెట్టాల్సింది ప్రభుత్వమే అది పెట్టకపోతే వీళ్ళు అప్పులు చేశారు ఆ అప్పులు తీర్చడానికి ఇప్పుడు మళ్ళీ గ్రాంట్లు వాడుకుంటున్నారు మరి ఈ కంపెనీకి మిగిలింది ఏమిటి ఈ వచ్చింది వచ్చిందేమిటి ఈ ఎంప్లాయీస్ కు ఏమిటి పాలకులు ఆలోచన చేయాలి నిర్దాక్షిణంగా ఈరోజు ఇంత మందిని రెండు వేల మందిని గత ఆరు నెలల్లో రెండు వేల మందిని తొలగించడం జరిగింది ఇది చాలా చాలా అన్యాయం అని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది రెండు వేల మందిని తొలగించింది రాబోయే మూడు నెలల్లో ఇంకో మూడు వేల మందిని తొలగిస్తారట అలాగే పర్మనెంట్ ఉద్యోగస్తులను కూడా రెండు వేల మందిని తీసేస్తారట ఎవరికి న్యాయం చేస్తున్నారు అసలు పబ్లిక్ సెక్టర్ యూనిట్ ఉన్నది ఎందుకు ఇంతమంది ఎంప్లాయీస్ కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఇంతమంది మేలు చేయడానికే కదా ఇంత అద్భుతమైన స్టీల్ ఫ్యాక్టరీ ఇది అసలు ఇంత అద్భుతమైన స్టీల్ ఫ్యాక్టరీ ఎక్కడా లేదు అని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు వీళ్ళు ప్రొడ్యూస్ చేసే స్టీల్ అంత క్వాలిటీగా ఉంటుందని చెప్తున్నారు చంద్రబాబు గారైనా కూడా పక్కన మిత్రలు వాళ్ళ దానికి అన్ని పర్మిషన్లు ఇచ్చారు అని మోడీ గారిని మొన్న సభలో పెదిదారే మరి అలాంటప్పుడు పక్కనే ఉన్న వైజాగ్ స్టీల్ ని మీరు ప్రైవేటైజ్ చేయండి చెయ్యరు అన్న గ్యారంటీ ఇవ్వండి అని మోడీ గారు అదే సభలో ఎందుకు అడగలేకపోయారు అందరూ అక్కడే ఉన్నారు కదా వైజాగ్ గురించి మాట్లాడుతున్నారు కదా మరి మీకు కనిపించలేదా వైజాగ్ స్టీల్ డిమాండ్ లేదా సేల్ కలపాలని క్యాప్టివ్ మైండ్ కావాలని ఇక్కడ ఎంప్లాయీస్ ని ఆదుకోవాలని మీకు కాదా ఓట్లేసింది ఇక్కడ ప్రజలు ఇక్కడ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళే కదా మరి ఆ మాత్రం బాధ్యత లేదా మీకు ప్రజల పట్ల మళ్ళీ చెప్తున్నాం ఇది చాలా చాలా అమానుషం ఇంతమందిని తొలగించడం చాలా అమానుషం చాలా అన్యాయం ఇది వరకు కూడా చెప్పాము కాంగ్రెస్ పార్టీ కార్మికుల పక్షాన్ని నిలబడుతుంది వైజాగ్ స్టీల్ పక్షాన్ని నిలబడుతుంది అని ఇది వరకు కూడా చెప్పాము మళ్ళీ చెప్తున్నాము వైజాగ్ స్టీలు ప్రైవేటైజ్ కావడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోనే ఒప్పుకోదు మా ప్రాణాలు పెట్టైనా సరే మా ప్రాణాలు పెట్టైనా సరే వైజాగ్ కాపాడుకుంటాం వైజాగ్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైజాగ్ స్టీల్ని ఆదుకోవడమే కాకుండా వైజాగ్ స్టీల్ ని ఎక్స్పాండ్ చేయడమే కాకుండా వైజాగ్ స్టీల్ క్యాప్టన్ అయిన ఉండాలి అని తై పార్టీ అగ్రిమెంట్ కూడా చేశారు దురదృష్టం వద్దు వెళ్ళిపోయారు కాబట్టి అన్ని ఆగిపోయాయి కానీ నిజానికి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నా లేకపోతే రెండు వేల పద్నాలుగులో లో కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వైజాగ్ స్టీలు కు ఈ స్థితి పట్టేది కాదు మళ్లీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ స్థాపించిన ప్రాజెక్ట్ ఇది వైజాగ్ స్టీలు మళ్లీ చెప్తున్నాం ఈ వైజాగ్ స్టీల్ ను ప్రైవేటైజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోనే ఒప్పుకోదు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా ఈరోజు మద్దతు మోడీ గారికి మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు పది సంవత్సరాలుగా అమరావతి కట్టలేదు పోలవరం